హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రవణ్ వస్తాడని ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు సడన్గా అతను వచ్చేసరికి రండి బాబు అని ఎదురెళ్ళారు ఇద్దరు. మీరు వస్తున్నారని మాకు తెలియదు లాస్య తెలియదు లాస్య ఒక్కతే వస్తుంది అనుకున్నాం, కూర్చోండి బాబు అని మర్యాదలు చేయబోయారు జ్యోతి గారు. తన్ని డ్రాప్ చేద్దామని వచ్చానత్తయ్య. ఇప్పుడేమీ వద్దు, మీరు హైరాణ పడకండి, మేము ఆల్రెడీ బయట డిన్నర్ చేసి వచ్చాం అని సోఫాలో కూర్చున్నాడు శ్రవణ్. కనీసం జ్యూస్ అయినా తాగండి బాబు, కాదనకండి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళారు ఆవిడ. డిన్నర్ చేశారా మామయ్య? మేము తిన్నాం బాబు, లాస్య వస్తానని చెప్పిందని తన కోసమే వస్తున్నాం. ఓ, మరి మీరెందుకు నిలబడ్డారు? కూర్చోండి మామయ్య, నేను మీకంటే చిన్నవాడిని, అంత రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నన్ను మీరు అల్లుడిగా కాకుండా కొడుకులా చూడండి అని లేచిన శ్రవణ్ పాండురంగ గారిని కూర్చోబెట్టి ఆయన పక్కన కూర్చున్నాడు. అతని మాటకు పాండురంగ గారే కాదు లాస్య కూడా మురిసిపోయింది. అంత మంచి వ్యక్తి ఇంటి అల్లుడు అవునందుకు తన తల్లిదండ్రుల్ని అతని తల్లిదండ్రుల్లాగే చూస్తుంటే తెలియకుండా శ్రవణ్ స్థానం తన మనసులో ఒక్కసారిగా పది రెట్లు పది మెట్లు ఎక్కేసింది. జాబ్ బాబు జ్యూస్ తీసుకోండి అని జ్యోతిగారు గ్లాస్ తీసుకొచ్చి ఇవ్వడంతో thanks అత్తయ్య అని గ్లాస్ తీసుకున్నాడు అతను. కొద్దిసేపు వాళ్ళతో మాట్లాడి ఖాళీ గ్లాస్ టీపాయ్ మీద పెట్టి ఇక వెళ్తానండి అని లేచాడు శ్రవణ్. లేట్ అవుతుందేమో బాబు, ఈ రాత్రికి ఇక్కడే ఉండి రేపు వెళ్ళండి. It's okay మామయ్య, నేను వెళ్ళగలను, కంగారు పడాల్సిన అవసరం లేదు. వెళ్ళగానే ఫోన్ చేయండి బాబు, మీరు క్షేమంగానే వెళ్ళినా మాకు కంగారు ఉంటుంది. అలాగే అత్తయ్య అని లాస్య వైపు చూసి బయటికి నడిచాడు శ్రవణ్. అలాగే అలాగే చూస్తున్నావేంటి లాస్య, తన వెంట కారు వరకు వెళ్ళు అని జ్యోతిగారు కసరడంతో అలాగే అమ్మా అని లాస్య బయటకు వచ్చింది. అప్పటికే అతను శాండిల్స్ వేసుకోవడంతో ఏంటి బేబీ ఇలా వచ్చావు అని అడిగాడు శ్రవణ్. కారు వరకు మీకు తోడు వద్దామని, నేనేమైనా చిన్నపిల్లాడినా అన్నాడు నవ్వుతూ. చిన్నపిల్లాడు కాకుండా అమెరికా పిల్లాడు కదా, ఎవరైనా ఎత్తుకుపోతారేమో అని భయం ఇన్నోసెంట్గా చెప్పి అతనితో పాటు కారు వెళ్ళింది. అంత సీన్ ఎవరికీ లేదు, కానీ లోపలికి వెళ్ళు, నేను వెళ్తానన్నాడు కార్ అన్లాక్ చేసి. ముందు మీరు వెళ్ళండి. చెప్పేది వినాలి బేబీ. ఎందుకు నన్ను బేబీ అని పిలుస్తారు? నేనేమైనా చిన్నపిల్లనా అంది నవ్వుతూ. చిన్నపిల్లవి అని నేను పిలవట్లేదు, నా వైఫ్ని బేబీలా చూసుకుంటూ తను అడిగినవే కాకుండా అడగ అడగలేనివి కూడా ముందే గుర్తించి తన కళ్ళ ముందు ఉంచాలని నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను. పైగా నువ్వు చిన్న బేబీలా భలే క్యూట్గా ఎక్స్ప్రెషన్ పెడతావు, అందుకే నిన్ను బేబీ అంటాను. అతని మాటలకి మనసులో మురిసిన లాస్య పైకి మాత్రం చిన్నగా నవ్వింది. బాయ్ బే బాయ్ బేబీ, టేక్ కేర్ అని దగ్గరకు తీసుకొని తన నుదుటి మీద ముద్దిచ్చి దూరం జరిగి కారులో కూర్చున్నాడు. ఎవరైనా చూస్తారేమో అని ముందు కంగారు పడిన లాస్య చుట్టూ చూసింది. ఎవరూ లేకపోవడంతో గుండెపైన చేయి వేసుకుని ఊపిరి పీల్చుకుని కోపంగా చూసింది అతన్ని. అల్లరిగా కన్ను కొట్టారు. కన్ను కొట్టి కార్ స్టార్ట్ చేశాడు అతను. ఒక్క నిమిషం అని కార్ దగ్గరికి వచ్చిన లాస్య ముందుకు వంగి విండో ఓపెన్ ఉండడంతో కొంచెం లోపలికి తలపెట్టింది. ఏమైనా చెప్పడానికి వచ్చిందేమో అనుకున్న శ్రవణ్ అలాగే చూస్తుంటే ముందు తటపటాయించిన లాస్య ధైర్యం చేసుకుని అతని బుగ్గపై ముద్దు పెట్టి బాయ్ చెప్పి అక్కడి నుండి పరిగెత్తింది ఇంట్లోకి. తను చేసిన పనికి ముందు షాక్ అయిన లాస్య ముద్దు పెట్టడం గుర్తొచ్చి చిన్నగా నవ్వుకుని ఒక్కసారి ఇంటి వైపు చూసి కార్ని ముందుకు పోనిచ్చాడు. ఇంట్లోకి పరిగెత్తిన లాస్య డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళి తన రూమ్లో ఉన్న కిటికీ డోర్ వైపు ఉండడంతో అక్కడికి వచ్చి కారు వెళ్ళడం చూసి నవ్వుతూ సిగ్గుపడింది. తనేం చేసిందో గుర్తొచ్చి. ఫుడ్ తినిపించి టాబ్లెట్ ఇచ్చిన అభిజ్ఞ కొద్దిసేపు వాకింగ్ చేయి శశి, నేను తిని తినేసి వస్తాను అని చెప్పి ప్లేట్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళబోయింది. అభి అంటూ తన చేయి పట్టుకున్నాడు శశాంక్. ఏంటన్నట్టు చూసింది అభిజ్ఞ. నీకు అత్తయ్య మామయ్య గుర్తొస్తున్నారా? ఎందుకలా అడిగావు? నీ ఫేస్లో ఏదో మిస్ అయిన ఫీలింగ్ కనిపిస్తుంది. అత్తయ్య మామయ్య తప్ప అందరం ఇక్కడే ఉన్నాం. అందుకే వాళ్ళ కోసం మిస్ అయ్యావా అని అడిగాను. నేను వాళ్ళని మిస్ అయినంత మాత్రాన ఇక్కడి నుండి వెళ్ళలేను శశి. ఎలాగూ అమెరికా వెళ్తాం. ఎప్పుడో కానీ ఇక్కడికి రాము. అక్కడికి వెళ్ళాక వాళ్ళ మీద బెంగ పెట్టుకోవడం కంటే ఇప్పటి నుండే వాళ్ళని కొంచెం దూరం పెట్టుకోవడం పెట్టడం అలవాటు చేసుకుంటే అమెరికా వెళ్ళాక మిస్ అయిన ఫీలింగ్ ఉండదు కదా అని చిన్నగా నవ్వి ఎక్కువ ఆలోచించకుండా వాకింగ్ చేయి అని అతని చేయి విడిపించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది అభిజ్ఞ. తన నిర్ణయాన్ని కట్టుబడిన అభిజ్ఞపై తెలియకుండా ఒక మెట్టు ఎక్కువ ప్రేమ కలిగింది శశాంక్కి. చిన్నగా నవ్వుకొని రూమ్లోనే వాకింగ్ చేయడం స్టార్ట్ చేసిన అతను లో ఆలోచనలో పడ్డాడు. కిందికి వచ్చిన అభిజ్ఞ ఆమని గిరిధర్ గార్లతో కలిసి భోజనం చేసి వాళ్ళతో కలిసి వాకింగ్ చేస్తూ కొద్దిసేపు మాట్లాడి శశాంక్ దగ్గరికి వెళ్ళింది. ఇంకా వాకింగ్ చేస్తూనే ఉన్నావా శశి? "ఉమ్, కొంచెం హెవీ అయినట్టు అనిపించింది. అందుకే ఇంకొంచెం ఎక్కువసేపు వాకింగ్ చేస్తున్నా. చేసింది చాలు పడుకో. నువ్వు ఈ టైంకే పడుకోవాలి అసలు. అసలు నేనేం చేస్తున్నాను టైంకి పడుకోవడానికి? మార్నింగ్ నుండి చేసే పనే కదా. అయితే ఈటింగ్ లేదా స్లీపింగ్ అన్నాడు వెటకారంగా. ఇంకోటి కూడా మర్చిపోయావు శశి. ఏంటన్నట్టు విసుగ్గా. డ్రింకింగ్. తెచ్చావులే పెద్ద ఒక్క ఐస్ క్యూబ్ కూడా వేయవు. నేను ఎప్పుడూ ఐస్ క్యూబ్ లేకుండా జ్యూస్ తాగలేదు. అలాంటిది సర్జరీ అయినప్పటి నుండి ఐస్ వేయడమే మానేశావు. ఇప్పుడు నువ్వు కూల్గా తాగకూడదు, తినకూడదు. అందుకే నార్మల్ జ్యూస్ తీసుకొచ్చాను. కూల్గా ఉంటాయని ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా నీ కోసం ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఫ్రూట్స్ తెప్పిస్తున్నారు మామయ్య. అలాంటిది నువ్వు కూల్గా తాగుతానంటే ఎలా చెప్పు? ఫోన్ లేక, ల్యాప్టాప్ లేక, కనీసం టీవీ కూడా చూడకుండా పరమ బోరింగ్గా ఉంది. నోవెల్స్ ఉన్నాయి కాబట్టి నెట్టుకొస్తున్నా. లేకపోతే నేను పిచ్చోడినయ్యేవాడిని. ఈ బెడ్ రెస్ట్ త్వరగా అయిపోతే బాగుండు అన్నాడు పైకి ఏడవలేక. మన పెళ్ళయ్యాక కూడా నీకు బెడ్ రెస్ట్నే మర్చిపోయావా డాక్టర్ చెప్పిందంది నవ్వుకుంటూ. నీకు నవ్వులాటగా ఉంది అభి. ఫైవ్ మంత్స్ అయ్యాక నీకుంటుంది చూడు అన్నాడు ఈవిల్ స్మైల్తో. అప్పటి వరకు నవ్వుకున్న అభిజ్ఞ అతని నవ్వు చూసి భయం వేయడంతో బిక్కమొహం వేసింది. ఏం చేయాలో తెలియక నాకు నిద్రొస్తుంది, నేను పడుకుంటానని గప్చుప్గా బెడ్డెక్కి పడుకున్న అభిజ్ఞ పక్కకి శశాంక్ కూడా చేరాడు. ఏంటి అలా చూస్తున్నావు అంది తడబడుతూ అతని ఇంటెన్స్డ్ చూపులకి. ఎలా చూస్తున్నాను? ఎలా అంటే ఏం లేదు అని కళ్ళు గట్టిగా మూసుకుంది తను. నాకు నువ్వు రిటర్న్ కిస్ ఇవ్వాలి సత్యభామ, మర్చిపోయావా అంటూ తన నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు. నేనేమైనా కిస్ ఇవ్వమని మిమ్మల్ని అడిగానా? మీరే ఇచ్చారు కాబట్టి దానికి నాకు సంబంధం లేదు అంది మూతి ముడిచి. కిస్కి నీకు ఏ సంబంధం లేదు అంతేనా అన్నాడు అల్లరిగా. ముందు తడబడినా అవును అంది మొండిగా. అయితే ఇప్పుడు కూడా కిస్ చేస్తాను, ఎలా సంబంధం ఉండదో చూద్దాం. అదేంటి? నేనన్నది వేరు, దీనికి నేను ఒప్పుకోను అంది కంగారు పడుతూ. రెండూ ఒకటే సత్యభామ, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు అని ఇంకా దగ్గరికి లాక్కున్న శశాంక్ నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తావా లేక సంబంధం లేదంటున్నావని నేను తీసుకోనా అన్నాడు హస్కీగా. రెండు ఒకటేగా, మళ్ళీ ఎందుకు రెండు ఛాన్సులు ఇచ్చినట్టు బిల్డప్ ఇవ్వడం అంది ఉక్రోషంగా. ఛాన్స్ ఇచ్చినప్పుడు యూజ్ చేసుకోక మళ్ళీ నన్నే బ్లేమ్ చేస్తున్నావా సత్యభామ? I hate. దీనికి పనిష్మెంట్ కూడా ఉంటుంది చూడు అన్నాడు బెదిరిస్తూ. ఏమైనా చేసుకో, నేను మాత్రం అస్సలు ముద్దు ఇవ్వను అంది కరాఖండిగా. నువ్విచ్చేదేంటి నేను తీసుకుంటానని తనకి మళ్ళీ మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా పెదాలు అందుకున్నాడు. సడన్గా ముద్దు పెట్టేసరికి ముందు గింజుకున్న అభిజ్ఞ మెల్లగా అతనికి సహకరిస్తూ శశాంక్ మెడ చుట్టూ చేతులేసింది. చిన్నగా నవ్వుకుంటూ ముద్దుని కంటిన్యూ చేస్తున్న శశాంక్ తన టీషర్ట్ లోపల నుండి నడుము అందుకో అందుకుందామని చూసి అది అసాధ్యం కాక అసాధ్యం కాక తనకి దూరం జరిగాడు. సడన్గా అతను తనకి దూరం జరగడంతో అయోమయంగా చూసింది శశాంక్ని. మిడిల్ థై వరకు ఉన్న టీషర్ట్ని చూసిన అతనికి చివ్వెత్తుకొచ్చి ఆ టీషర్ట్ ఏంటే అన్నాడు తన టీషర్ట్ చూపిస్తూ. ఏమైంది నా టీషర్ట్కి అంది అయోమయంగా లేచి కూర్చుంటూ. ఏం కాలేదు. ఆ టీషర్ట్ సైజు నీదేనా? కాదు. కానీ ఇప్పుడేమైంది? నాకు తిక్కలేస్తుంది నీ టీషర్ట్ని చూస్తుంటే. నాకు వచ్చేలా ఉంది ఆ టీషర్ట్. ఇలా వేసుకునేలా అయితే రేపటి నుండి హాఫ్ శారీలోనే పడుకో నా దగ్గర. అసలు ఎందుకు అలా మాట్లాడుతున్నాడో తెలియక ఎందుకు అని అడిగింది అతన్ని. కనీసం అందులో అయినా నీ నడుము పట్టుకోవడానికి నాకు కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి. అప్పుడు అర్థమైంది అతను అనే మాటలు. కొంచెం కూడా సిగ్గులేదు నీకు. ఎవరైనా అలా మాట్లాడతారా అంది కోపంగా అతని భుజంపై కొట్టి. ఏమో, ఒకరు మాట్లాడేటప్పుడు నేను చూడలేదు. ఓ నా వైఫ్ దగ్గర నేను ఇలానే మాట్లాడతాను. ఇంకోసారి ఇంత పొడుగు టీషర్ట్ వేశావో క్రాప్ టాప్ వేయిస్తాను నీతో అన్నాడు ఉక్రోషంగా.